భారత్లో తలదాచుకున్నటువంటి బంగ్లాదేశ్ మాజీ ప్రధాని షేక్ హసీనాని ఇప్పుడు బంగ్లాదేశ్ తనకు అప్పజెప్పమని చెబుతుంది. ఇప్పుడు గనక బంగ్లాదేశ్కి షేక్ హసీనాని గనక భారత్ అప్పగించితే ఆమెపై ఇప్పటికే అనేక కేసులు అయితే నమోదయ్యాయి. మరికొన్ని కేసులు నమోదు చేసి దేశద్రోహం కింద ఆమెకైతే ఉరిశిక్ష అమలు చేసి వెంటనే ఆమె అడ్డు లేకుండా చేసుకోవడానికి ప్రస్తుతం తాత్కాలిక ప్రభుత్వం అయినటువంటి మహమ్మద్ యూనుస్ ప్రభుత్వంతో పాటు మరికొంతమంది వేర్పాటువాదులు కూడా ప్రయత్నాలు చేస్తున్నారు. ముఖ్యంగా మరి ఇలాంటి సమయంలో హిందువులపై జరుగుతున్నటువంటి దాడులు కూడా ఆగడం లేదు. లోపాయికారంగా అంతర్యుద్ధంగా హిందువులనైతే హింసిస్తున్నారు. దాదాపు పదహారు వేల మందినైతే అక్కడ ఊచకోత కోసింది బంగ్లాదేశ్. అయినా సరే నిమ్మక నీరెత్తినట్లుగా మహమ్మద్ యూనుస్ ప్రభుత్వం అయితే చూసి చూడనట్లుగానే వ్యవహరిస్తుంది. అయితే హిందువుల్ని ఇబ్బంది పెట్టి షేక్ హసీనాని రప్పించుకోవడానికి ప్లాన్ చేస్తుందా, లేకపోతే షేక్ హసీనా భారత్లో ఉన్నంత వరకు అక్కడ హిందువులకి ఈ దాడులు తప్పవా అంటే, నిజానికి ఒకవేళ షేక్ హసీనా బంగ్లాదేశ్ వెళ్ళినా కూడా అక్కడ హిందువులపై అయితే ఈ దాడులు అయితే ఆగవు. ఇది పక్కా ప్రణాళికతో జరిగినటువంటి ఒక చర్య తప్ప ఇదేదో అనుకోకుండా జరిగినటువంటి చర్య అయితే కాదు. ఆమెను ప్రస్తుతానికి అడ్డు తొలగించుకోవడానికి తీవ్రమైనటువంటి ప్రయత్నాలు అయితే బంగ్లాదేశ్ చేస్తుంది. అయితే ఇప్పుడు భారత్ బంగ్లాదేశ్ అప్పగిస్తుందా లేదా అన్నదే ఇప్పుడు ఎవరికి తెలియనటువంటి విషయం. ఇప్పుడు భారత్ ఏ విధంగా నిర్ణయం తీసుకుంటుందో ఇప్పుడు ఈ నిర్ణయంపైనే బంగ్లాదేశ్ కానీ లేదా అక్కడ ఉన్నటువంటి హిందువులు భవిష్యత్తుపై ఆధారపడి ఉంటుంది.